ఓం శ్రీ గురుభ్యో నమః. నా తల్లులకు, నా చెల్లెమ్మలకు, నా సోదరులకు శ్రీ భువనేశ్వరి మాత సంపూర్ణ ఆశీస్సులు. భువనేశ్వరి మాత దశమహావిద్యా దేవతలలో నాలుగవ మహాదేవతగా, నాలుగవ మహావిద్యగా వర్ధిల్లుతున్నటువంటి విద్య అధిదేవత మహావిద్య భువనేశ్వరి. భువనేశ్వరి అమ్మవారి యొక్క జయంతి లేదా భువనేశ్వరి అమ్మవారికి సంబంధించినటువంటి ప్రీతి పర్వదినం భాద్రపద మాసంలో గణేష నవరాత్రులలో శుద్ధ అష్టమి రోజున ఈ యొక్క అమ్మవారి యొక్క జయంతి పర్వదినం. ఈ యొక్క శుద్ధాష్టమి రోజున మనము ఈ యొక్క అమ్మవారిని మంత్రశాస్త్రంలో చెప్పిన విధంగా ఆరాధించినట్లయితే, పూజించినట్లయితే ఈ పరిహారాన్ని అమ్మవారి యొక్క సంపూర్ణమైనటువంటి మంత్రం జపం చేస్తూ ఆచరించినట్లయితే జీవితములో జరిగేటటువంటి అతివృష్టి, అనావృష్టి, బీభత్సాలు, విధ్వంసకర పరిస్థితులు సమూలంగా నివారించుకునేటటువంటి శక్తిని పొందేటటువంటి అవకాశం ఉంటుందని మనకు మంత్రశాస్త్రం తెలియచేస్తుంది. చతుర్దశ భువనాలకు అంటే 14 భువనాలకు, 14 భువన భాండాలకు సంబంధించినటువంటి చక్కల సరాసర సృష్టి కూడా భువనేశ్వరి మాత యొక్క ఆధీనంలోనే ఉంటాయి. ఈ యొక్క మాత చంద్రగ్రహానికి సంబంధించినటువంటి నక్షత్రాల పైన ఎక్కువ ప్రభావాన్ని చూపిస్తుంది. ఈ లోకంలో బీభత్సకరమైనటువంటి, వినాశకరమైనటువంటి దుష్టశక్తులను, అతివృష్టి, అనావృష్టి, భయంకరమైనటువంటి విధ్వంసకర పరిస్థితులను కూడా నివారించేటటువంటి శక్తిని పొందడానికి ఎక్కువగా ఈ యొక్క అమ్మవారిని ఆరాధన చేస్తూ ఉంటారు ఉపాసకులు, సాధకులు కూడా. ప్రశాంత వదనంతో అందరినీ కూడా సమూలమైనటువంటి సమాన ధర్మంతో కాపాడేటటువంటి దేవతగా ఈ యొక్క భువనేశ్వరి అమ్మవారిని దశమహావిద్యా దేవతల్లో ఉపాసన చేస్తూ ఉంటాం. ముఖ్యంగా ఈ యొక్క భాద్రపద శుద్ధ అష్టమి అంటే ఈ యొక్క అమ్మవారు చంద్రగ్రహానికి సంబంధించినటువంటి అంతరిక్ష దేవత. చంద్రగ్రహానికి సంబంధించినటువంటి అంతరిక్ష దేవతే కాకుండా ఈ యొక్క లోకంలో ఉండేటటువంటి అత్యంత కష్ట, నష్ట, దుఃఖ, దారిద్ర్య, అలాగే ఆకస్మికంగా జరిగేటటువంటి ప్రమాదాల నుండి, ఆకస్మికంగా జరిగేటటువంటి వరదలు, వానలు, సునామీలు, భూకంపాలు ఇత్యాది వ్యవహారాలు నివారించుకునేటటువంటి శక్తి ఇస్తుంది ఈ యొక్క భువనేశ్వరి మాత.
ఈ యొక్క భువనేశ్వరి మాత ముఖ్యంగా రోహిణీ నక్షత్రానికి సంబంధించినటువంటి వారు మనందరికీ కూడా తెలుసు. రోహిణీ నక్షత్రము అంటే మనకు శ్రీకృష్ణ భగవానుడు గుర్తొస్తారు. అలాగే హస్తా నక్షత్రంలో జన్మించినటువంటి వారు, హస్తా నక్షత్రం అంటే కాలభైరవ నక్షత్రానికి సంబంధించినటువంటి దేవతా నక్షత్రంగా చెప్తారు. అంటే భైరవుని యొక్క, కాలభైరవుని యొక్క జన్మ నక్షత్రంగా హస్తా నక్షత్రాన్ని చెప్పుకుంటాం. అలాగే శ్రవణ నక్షత్రం, శ్రవణ నక్షత్రం అంటే శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి సంబంధించినటువంటి నక్షత్రంగా చెప్పుకుంటాం మనం. అంటే రోహిణి, హస్త, శ్రవణ ఈ మూడు నక్షత్రాలకు సంబంధించినటువంటి వారి జీవితం పైన ఎక్కువ ప్రభావాన్ని చూపించేటటువంటి దేవత భువనేశ్వరి. వీరి జీవితంలో ఉండేటటువంటి మానసిక అశాంతులను పోగొడుతుంది భువనేశ్వరి మాత. అంటే భువనేశ్వరి అనేటటువంటి పేరు ఎవరైతే పెట్టుకున్నారో వారు ఈ లోకాలను సమస్తమైనటువంటి సమాజంలో వారి యొక్క ప్రభావం ఎక్కువ శాతంలో ఉంటుంది. కానీ వారి యొక్క పెంపకం, వారి తల్లిదండ్రులు వారికి ఈ యొక్క ధర్మం గురించి, సమాజం గురించి భక్తి తత్వమైన, ఆధ్యాత్మిక తత్వమైన వ్యవహారాన్ని నేర్పినట్లయితే ఈ భువనేశ్వరి అనేటటువంటి నామధేయం కలిగినటువంటి వారు వారి జీవితంలో ఏది కావాలో, ఎంత కావాలో, ఏ విధంగా వారి జీవితం ఉండాలని కోరుకుంటున్నారో ఆ లక్ష్యాన్ని అధిగమించేటటువంటి శక్తిని పొందగలుగుతారు. మరి కాకుండా ఈ భువనేశ్వరి అనేటటువంటి పేరుకు సంబంధించినటువంటి వారిని ఎవరైనా అవమానించి, దూషించి, కీడును తలపెట్టి, నిందలు వేసి వారిని బాధ పెట్టే విధంగా, ఏడిపించే విధంగా చేస్తే మాత్రము వారు పూర్తిగా సర్వనాశనం అయ్యే అవకాశం ఉంటుంది. ఇది మంత్రశాస్త్రంలో నిగూఢంగా చెప్పబడుతున్నటువంటి అంశం. అలా ఎవరికైతే భువనేశ్వరి అనే పేరుందో వారు ఖచ్చితంగా దేవత ఆరాధనలో, ఆధ్యాత్మికతలో, మంత్రశాస్త్రంలో ధర్మ పట్ల వారికి అవగాహన కలిగి ఉండాలి. వారు కూడా భక్తిలో నిమగ్నమై ఉంటే మాత్రం ఈ భువనేశ్వరి అనేటటువంటి పేరు కలిగినటువంటి వారిని ఎవరైనా సరే దుష్టులు, నీచులు, నికృష్టులు, అజ్ఞానులు, మూర్ఖులు ఎవరైనా దూషించినట్లయితే, బాధ పోయినట్లయితే వారి జీవితము కాదు, వారి యొక్క కుటుంబం యొక్క స్థితిగతులు కూడా అతి శీఘ్రంగా నష్టదాయకంలో పడతాయనేది నిరూపితమైనటువంటి పరమ సత్యం. అందుగురించి వీలైనంత వరకు ఎవరిని దూషించకూడదు అనవసరంగా. మరీ ముఖ్యంగా ఈ ఆధ్యాత్మిక భావాలు ఉన్నటువంటి భువనేశ్వరి అనేటటువంటి వారిని మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా మీ ఇంట్లో భువనేశ్వరి అనేటటువంటి పేరు మీరు పిల్లలకి పెట్టి ఉన్నట్లయితే కనుక ఎట్టి పరిస్థితుల్లో కూడా వారిని తిట్టవద్దు, దూషించవద్దు, అవమానించవద్దు, బాధించవద్దు.
ఒకవేళ అలా చేస్తే మాత్రం వారు ఏదైనా దేవతా ఉపాసన చేస్తున్నట్లయితే, వారు భక్తిభావంలో ఉన్నట్లయితే, ఆధ్యాత్మికత పట్ల వారికి అవగాహన కలిగి ఉన్నట్లయితే ఖచ్చితంగా వారిని దూషించినటువంటి వారికి శిక్ష పడుతుంది. ఇది మంత్రశాస్త్రంలో ఉన్నటువంటి మహోన్నతమైనటువంటి గొప్ప నిర్వచనం. ఈ పేరు అమోఘమైనది, అనిర్వచనమైనది. ఈ పేరు పెట్టుకోవడం అంటేనే పూర్వజన్మలో ఏదో వారికి అనంతమైన శక్తి ఉంది అని అర్థము. అందుగురించి భువనేశ్వరి అనేటటువంటి పేరున్నటువంటి వారిని వారి తల్లిదండ్రులు చాలా ప్రేమగా ఆప్యాయంగా పెంచడం, వారికి అనేక రకాల సంగీత, మంత్ర, తంత్ర, పూజ, ఆధ్యాత్మిక వ్యవహారాల్లో వారికి ప్రవేశాన్ని కల్పించడమే కాకుండా ఎన్నో విషయాలను కూడా తెలియచేస్తూ ఉంటారు. ఇక అసలైనటువంటి విషయానికి వస్తే కనుక రోహిణి హస్త శ్రవణ నక్షత్రంలో జన్మించినటువంటి వారు ఖచ్చితంగా ఈ యొక్క సెప్టెంబర్ 11వ తారీఖు భాద్రపద శుద్ధ అష్టమి బుధవారం నాడు చేయాల్సినటువంటి పరిహారం మనం చూస్తూ ఉన్నాం. ఈ మధ్యకాలంలో మన తెలుగు రాష్ట్రాల్లో, ముఖ్యంగా విజయవాడ పరిసర ప్రాంతాల్లో, అలాగే తెలంగాణ ప్రాంతంలో, తెలంగాణ శివారు పరిసర ప్రాంతాల్లో, ఖమ్మం పరిసర ప్రాంతాల్లో అనేక రకాల వరద బీభత్సం కారణంగా, ఈ యొక్క అతివృష్టి కారణంగా, తీవ్ర వర్షాభావం కారణంగా, ఈ యొక్క నదులు దారుణంగా పరిమితికి మించి ఉప్పొంగిన కారణంగా మన యొక్క ఆత్మబంధువులు, మన తోబుట్టువులు అనేక రకాల ఇబ్బందులకు గురవ్వడం జరిగింది. ఇంకా ఈ వర్షాభావ పరిస్థితుల వల్ల ఇదే పరిస్థితి కొనసాగుతూ ఉంది. ప్రభుత్వం ఎంత సహాయ చర్యలు చేపట్టినా సరే, అది కేంద్ర ప్రభుత్వమైనా రాష్ట్ర ప్రభుత్వమైనా కూడా, మనం కూడా మన తోబుట్టువులు, మన ఆత్మబంధువులు వారికి ఉపశమనం కలగాలని, ఈ యొక్క దారుణమైనటువంటి వర్షాభావ పరిస్థితులు తగ్గాలని, వారికి ఉపశమనం కలగాలని, నదులు శాంతించాలని, ముఖ్యంగా కృష్ణానది శాంతించాలని, ఈ యొక్క నదీ బీభత్సం ఏదైతే ఉందో ఇది తగ్గాలని, మన ఆత్మబంధువులకు శుభం జరగాలని, అతి శీఘ్రంగా అక్కడ శాంతి వాతావరణం నెలకొనాలని, నెలకొల్పాలని, నెలకొనాలని మనం భావన చేస్తూ మనందరం కూడా ఈ యొక్క భాద్రపద శుద్ధ అష్టమి సెప్టెంబర్ 11వ తారీఖు గురువారం నాడు మనం ఈ పరిహారం చేద్దాం. ఈ యొక్క అమ్మ జగజ్జనని మనము ఏదైతే కోరుకుంటున్నామో అది వెంటనే ఇచ్ఛాశక్తిగా ఇచ్చేటటువంటి దేవతగా మనకు మంత్రశాస్త్రంలో చెప్పబడింది. ఆ రోజున మన యొక్క రాజమహేంద్రవరంలో కాలభైరవ స్వామి వారి క్షేత్రంలో భువనేశ్వరి మాత యొక్క సంపూర్ణమైనటువంటి అనుగ్రహం కోసం, భువనేశ్వరి మాత యొక్క సంపూర్ణ ప్రీత్యర్థం కోసం ఈ వరద పరిస్థితులు పూర్తిగా తగ్గాలని, మన ఆత్మబంధువులు సురక్షితంగా శుభకరమైనటువంటి, యోగకరమైనటువంటి, ఆనందకరమైనటువంటి పరిస్థితులు మరలా తిరిగి రావాలని, వారికి సర్వదా శుభం జరగాలని మన యొక్క కాలభైరవ స్వామి క్షేత్రంలో భువనేశ్వరి అమ్మవారి యొక్క మూల మంత్ర యాగం కూడా నిర్వహించడానికి ఏర్పాట్లు చేయడమైంది. ఆ రోజున రాజమహేంద్రవరంలో గోదావరి మాత నదీ తీరాన మనము కాలభైరవ స్వామి క్షేత్రంలో ఈ యొక్క హోమం చేస్తాం. ముఖ్యంగా రోహిణి, హస్త, శ్రవణ నక్షత్రాల వారు ఖచ్చితంగా చేయాల్సినది. మిగిలినటువంటి వారు కూడా ఖచ్చితంగా చేయడం వల్ల ఏమవుతుందంటే, ఈ లోకంలో ఎక్కడ ఎవరైనా బాధపడుతూ ఉంటే, ఎక్కడైనా ఆర్తనాదాలు వినవస్తూ ఉంటే, ఎవరు కష్టంలో ఉన్నా యావత్ సమాజం మొత్తం అంతా కూడా కష్టంలో బాధలో ఉన్నట్టే లెక్క. అందుగురించే మనము ఈ యొక్క గణపతి నవరాత్రులలో పెద్ద ఆడంబరంగా చేసుకోలేనటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. మరి మనమేం చేయాలి? మన కోసం, మన కుటుంబం కోసం, ఈ లోకంలో ఉండి బాధల్లో ఉన్నటువంటి వారందరి కోసం, ముఖ్యంగా ఈ వరద ప్రాంతాలలో ఉన్నటువంటి వారి కోసం వరద బీభత్సం తగ్గాలని మనమేం చేయాలి? ఆ రోజున మనందరం కూడా ఒక మట్టి ప్రమిద తీసుకోవాలి. ఒక మట్టి ప్రమిద తీసుకొని ఆ యొక్క మట్టి ప్రమిదలో అమ్మవారి యొక్క మహామంత్రం మనం కోరుకోవాలి. ఈ లోకంలో శాంతి వర్ధిల్లాలి, ప్రశాంత వాతావరణం నెలకొలాలి, నదులు శాంతించాలి, నా ఆత్మబంధువులందరూ కూడా సురక్షితంగా శుభకరమైనటువంటి యోగ స్థితిలో ఉండాలి, వారికి ఆనందం సంపదలు దక్కాలి, సంపూర్ణ ఆరోగ్యం సిద్ధించాలని మనం కోరుకుంటూ ఈ యొక్క చిన్న మట్టి పాత్రలో అమ్మవారి యొక్క మంత్రం, ఇక్కడ అమ్మవారికి సంబంధించినటువంటి బీజాక్షర మంత్రం హ్రీం హ్రీం. కొంతమంది ఓం హ్రీం ఓం అని చదువుతూ ఉంటారు, కొంతమంది ఆం హ్రీం క్రోం అని చదువుతూ ఉంటారు, కొంతమంది ఐం హ్రీం హోం అని చదువుతుంటారు, కొంతమంది ఐం హ్రీం శ్రీం అని చదువుతుంటారు. ఇక్కడ మనము అమ్మవారికి సంబంధించినటువంటి మహాబీజాక్షరం హ్రీం, మనము ఎప్పటి నుండో సాధన చేస్తున్నటువంటి మూడు బీజాక్షరాలు, మూడు మూల అక్షరాలు ఆం హ్రీం క్రోం, ఆం హ్రీం క్రోం అని ఈ యొక్క అమ్మవారి యొక్క మహామంత్రం జపం చేస్తూ ఈ యొక్క మట్టి ప్రమిదలో, ఇది ఈ సమాజంలో బాధల్లో ఉన్నటువంటి వారందరి కోసం, మన కోసం కూడా, మన గృహంలో ఏ విధమైన బాధలు, కష్టాలు, నష్టాలు ఉన్నా వాటిని సమూలంగా నివారించుకోవడానికి ఈ పరిహారం మనకి ఉపయుక్తమవుతుంది. ఈ విధంగా మట్టి ప్రమిదలో ఆం హ్రీం క్రోం, ఆం హ్రీం క్రోం, ఆం హ్రీం క్రోం అని చదువుతూ ఈ యొక్క ఉద్ధరణితో 11 నీటి బిందువులను ఈ యొక్క మట్టి ప్రమిదలో వేయాలి. ఇదే పూజ. ఆ రోజున మనం మనందరి కోసం చేసేటటువంటి పూజ ఈ యొక్క మూడు అక్షరాలు అమ్మవారిని స్మరణ చేస్తూ 11 నీటి బిందువులను ఈ యొక్క మట్టి ప్రమిదలో వేసి ఈ యొక్క నీటి బిందువుల పైన మరొక మట్టి ప్రమిద ఉంచాలి. మరొక మట్టి ప్రమిద ఉంచి దానిపైన రెండు వత్తులను, తెల్లని వత్తులను, రెండు వత్తులను ఒకవైపు, మరొక రెండు వత్తులను ఒకవైపు వేసి మీరు ఇంటిలో ఉపయోగిస్తున్నటువంటి స్వచ్ఛమైనటువంటి తైలం, నువ్వుల నూనె కానీ లేదా కొబ్బరి నూనె కానీ వేసి రెండు వత్తులను వెలిగించి మీరు మీ ఇంటి యొక్క సింహద్వారం వద్ద ఉంచండి.
క్రింద ఏదైనా ఒక తమలపాకు కానీ లేదా మారేడాకు కానీ లేదా ఏదైనా రావి చెట్టు ఆకు కానీ ఉంచండి. ఉంచి ఈ యొక్క ఆకు పైన ఈ యొక్క నీటిని అమ్మవారి మంత్రం జపం చేసి ఉంచినటువంటి మట్టి ప్రమిద పైన మరొక మట్టి ప్రమిద ఉంచి రెండు దీపాలు వెలిగించేటప్పుడు కూడా అమ్మవారి మంత్రం జపం చేసుకుంటూ వెలిగించి ఈ యొక్క దీపానికి పంచోపచార పూజ చేసి అక్కడ ఈ దీపం వద్ద పసుపు రంగులో ఉన్నటువంటి ఏదైనా ఫలం, బత్తాయి కానీ లేదా అరటిపండు కానీ నైవేద్యంగా సమర్పించి ఒక 11 మార్లు ఘంటానాదం చేయండి. ఈ ఘంటానాదం చేత మన ఇంట్లో ఉన్నటువంటి నెగిటివ్ అంతా పోతుంది, మన జీవితంలో ఉన్నటువంటి దుఃఖము, దారిద్ర్యము, కష్టము పోతుంది. ఈ లోకంలో మీరు చేసేటటువంటి ఆ యొక్క ఘంటానాదం వల్ల, మీరు చదివేటటువంటి ఆ యొక్క మంత్రం వల్ల ఈ లోకంలో ఉండేటటువంటి మన ఆత్మ బంధువులందరికీ కూడా సుఖం శుభం చేకూరుతుంది. ఈ ప్రకృతి బీభత్సం సమూలంగా తగ్గడానికి, నదులు శాంతించడానికి, తీవ్ర వర్షాభావం తగ్గడానికి కూడా మనం చేసేటటువంటి పరిహారం మనకు ఉపయుక్తమవుతుంది. ఈ లోకంలో ఉండేటటువంటి మన ఆత్మ బంధువులందరికీ కూడా ఉపయుక్తమవుతుంది. ఈ విధంగా 11వ తారీఖున బుధవారం నాడు గృహంలో ఉదయం చేయండి, లేదా సాయంత్రం 6 దాటిన తర్వాత అయినా చేయండి. ఈ విధంగా మీరు దీపాన్ని వెలిగించి ఈ పరిహారం చేసి తరువాత మీ దేవతా మందిరంలో ప్రత్యేకంగా ఒక మట్టి ప్రమిదలో ఎండు కొబ్బరి వేసి, కొబ్బరి నూనె వేసి, ఒక 2 వత్తులు ఒకవైపు, ఒక 2 వత్తులు ఒకవైపు వేసి 2 జ్యోతులు వెలిగించి వాటిని శ్రీ భువనేశ్వరి మాత యొక్క సంపూర్ణ స్వరూపంగా భావన చేస్తూ వటుక భైరవ మంత్రంతో పాటుగా అమ్మవారి మంత్రం జపం చేస్తూ పసుపు కలిపినటువంటి అక్షతలతో మీరు అర్చన చేయండి ఆ యొక్క 2 జ్యోతుల వద్ద. ఈ యొక్క దీపాలు వెలిగించేటటువంటి మట్టి ప్రమిద కింద ఏదైనా ఒక ప్లేట్ కూడా పెట్టి చేయండి. ఈ మంత్రము ఓం హ్రీం వం వటుకాయ ఆపదుద్ధారణాయ కురుకురు వటుకాయ వం హ్రీం ఓం ఆం హ్రీం క్రోం మమ రక్ష రక్ష అని చెబుతూ 108 మార్లు కానీ, అంటే ఒక మాల కానీ లేదా 3 మాలలు కానీ జపం చేయండి. పూజంతా అయిన తర్వాత ఈ యొక్క భాద్రపద శుద్ధాష్టమి శ్రీ భువనేశ్వరి మాత జయంతి సందర్భాన నేను నా గృహములో నా కోసం, నా కుటుంబం కోసం, ఈ లోకంలో ఉండే నా యొక్క ఆత్మ బంధువులందరి కోసం అతి శీఘ్రంగా ఈ యొక్క దారుణమైనటువంటి వర్షాభావ పరిస్థితులు, వరద పరిస్థితులు పూర్తిగా తొలగాలని భక్తితో శ్రద్ధతో చేసినటువంటి పూజ సర్వం ఓ భువనేశ్వరి మాత నీ పాద పద్మాలకు చేరుగాక అని ఒక చిన్న ప్లేట్లో 2 అక్షతలను అలాగే 2 పువ్వులను కొద్దిగా నీటిని కూడా ఒక ప్లేట్లో వదలండి. తర్వాత సాష్టాంగ నమస్కారం చేసి ఆ యొక్క నీటిని మీరు స్వీకరించండి. శిరస్సున అక్షతలు పుష్పాలను కూడా ధరించండి. ఈ యొక్క భువనేశ్వరి మాత అనుగ్రహం మనందరికీ కూడా కలగాలని ఈ విధంగా ఈ యొక్క పరిహారం చేయండి. అలాగే ఆ రోజు రాజమహేంద్రవరంలో మన కాలభైరవ స్వామి వారి క్షేత్రంలో జరుగుతున్నటువంటి శ్రీ భువనేశ్వరి యాగానికి సంబంధించినటువంటి ఈ యొక్క మహా గొప్ప విశేష కార్యానికి మీరు కూడా పాల్గొనాలి అంటే కనుక మీ పేరు మీ గోత్రం కూడా కింద కామెంట్లో రాయండి. మీ పేరు పైన మీ కుటుంబ సభ్యులందరికీ కూడా శుభం కలగాలని ఈ యొక్క భువనేశ్వరి అమ్మవారి యొక్క యజ్ఞం నిర్వహించబడుతుంది.